దేశంలోనే దేశంలోనే మొదటిసారిగా రైలు ఎక్కుతూ చనిపోయింది మనం చూసుకున్నట్లయితే ఒకేసారి ఎంతమంది ఎక్కడా కూడా లేదనమాట. మన దేశ రాజధాని ఢిల్లీలోని న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో తొక్కిసలాట, పదిహేను మంది మృతి, పలువురికి గాయాలు. కుంభమేళా భక్తుల రద్దీతో దుర్ఘటన, ప్రధాని మోడీ సంతాపం. కుంభమేళాకు వెళ్లే ప్రయాణికులు పోటెత్తడంతో రాత్రి న్యూఢిల్లీ స్టేషన్లో తొక్కిసలాట జరిగింది. పదిహేను మంది మరణించారు, పలువురు గాయపడ్డారు. మృతుల్లో పది మంది మహిళలు, ముగ్గురు చిన్నారులు ఉన్నారు. పద్నాలుగు పదిహేను ప్లాట్ఫామ్లపై ఈ దుర్ఘటన జరిగింది. ఘటనపై ప్రధాని మోడీ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతులకు సంతాపం తెలిపారు. గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. అయితే మృతులపై రైల్వే శాఖ అధికారులు ఎటువంటి ప్రకటన చేయలేదు. ఘటనపై మాత్రం అత్యున్నత స్థాయి విచారణకు ఆదేశించింది. తొక్కిసలాటలో మరణాలు చోటు చేసుకుంటున్న రక్షణ మంత్రి Rajnath Singh, Delhi lieutenant governor V K Saxena ధృవీకరించారన్నమాట. తొక్కిసలాట నేపథ్యంలో రద్దీని నివారించేందుకు నాలుగు ప్రత్యేక రైళ్లను ఏర్పాటు చేశామని రైల్వే మంత్రి అశ్విని అక్కడ అశ్విని వైష్ణవ్ గారు అయితే తెలిపారు. అనూహ్య రద్దీ కారణంగానే తొక్కిసలాట జరిగిందని చెప్పేసి వెల్లడించారు. అయితే ఇంత జస్ట్ రైలు ఎక్కుతూ చనిపోయిన ఘటనలు చాలా అరుదనమాట. అటువంటిది ఏకంగా సో ఢిల్లీలో జరగడం అయితే చాలా బాధాకరం అని చెప్పేసి ప్రధాని మోడీ గారు చెప్తున్నారు. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.